ఆయాల్ నాటుకోడి వేపుడు చేస్తున్నాను. సో ఇది నాటుకోడి నిన్న కొట్టి పంపించిన నాటుకోడి అన్నమాట. దీంతో వేపుడు చేస్తాను. ఇది అప్రాక్సిమేట్లీ ఒక 500 గ్రామ్స్ అయితే ఉంటుంది. సో దీంతో ఎలా వేపుడు చేయాలనేది మీకు చూపిస్తాను సింపుల్గా. ఎప్పుడు మీరు పులుసే చూసుంటారు, కానీ ఈసారి నేను వేపుడు చూపిస్తున్నాను. ముందు నాటుకోడిని తీసుకొని దీన్ని శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు ఇది శుభ్రంగా కడుక్కున్నాక దీంట్లో ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఉప్పు వేసుకున్న తర్వాత దీంట్లో నీళ్లు పోసుకోవాలి. అంటే ఇది ఉప్పు నీళ్ళలో కాసేపు నానబెట్టుకోవాలి. చూడండి, ఇవి ఒక అర్ధ గంట అయినా సరే ఉప్పు నీళ్ళలో నానితే ఏంటంటే సాఫ్ట్గా అవుతుంది అండ్ ఇంకా ఉప్పు ఎక్కువ పట్టదన్నమాట. ఆ లోపు మనం ఆనియన్స్ తరిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ స్టార్ట్ చేద్దాం. ముందు ఒక మందపాటి బౌల్ పెట్టుకోవాలి. ఎప్పుడైనా సరే వేపుడు ఇలాంటివి చేసేటప్పుడు బౌల్ అనేది మందంగా ఉండాలన్నమాట. ఇప్పుడు మందపాటి బౌల్ పెట్టుకొని దీంట్లో ఉన్న వాటర్ అంతా పోయే వరకు ఉంచి దీంట్లో ఆయిల్ పోసుకోవాలి. మీరు మాడే బౌల్స్ ఉంటాయి కదా, అంటే పలసగా ఉన్న బౌల్స్ పెడితే ఏమైందంటే వేపుడు అనేది ఈజీగా మాడిపోద్ది అన్నమాట. సో మందపాటి బౌల్ పెట్టుకోవాలి. ఇప్పుడు 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ పోసుకోవాలి. వేపుడు కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుందని చూసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఆనియన్స్ వేసుకోవాలి. నేను ఒక ఆనియన్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఆనియన్స్ కొంచెం మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కరివేపాకు వేసుకుంటున్నాను నేను. సో అందరికీ తెలిసిన టిప్పే, ఆనియన్స్ వేయగానే మనం సాల్ట్ అయితే వేసుకోవాలి. నేను ఎన్నోసార్లు నా వీడియో రెగ్యులర్గా చూసే వాళ్ళకి చెప్తూనే ఉన్నాను సాల్ట్ ఎందుకు వేయాలని, తొందరగా మగ్గుద్దని చెప్పేసి. కొంచెం మగ్గనిచ్చుకోవాలి. ఇవి మగ్గుతున్నప్పుడు కొంచెం తాలింపు గింజలు వేసుకోవాలి. నేను ముందు ఎందుకు తాలింపు గింజలు వేసుకోలేదంటే తాలింపు గింజలు నూనె ఎక్కువైతే మాడిపోద్ది కాబట్టి నేను కొంచెం ఆనియన్స్ వేసిన తర్వాత తాలింపు గింజలు వేసుకుంటున్నా. దీంట్లో కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నా. ఇప్పుడు నాటుకోడి కాబట్టి మనం ఉప్పు కారం కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. మసాలా దినుసులు రెగ్యులర్గా నార్మల్ కోడిగా లెక్క వేసుకుంటే సరిపోదన్నమాట. నాన్ వెజ్ అంటేనే ఎక్కువ వేసుకోవాలి. అందులో నాటుకోడి వేపుడు కాబట్టి ఇంకొంచెం మనం రెగ్యులర్గా యూజ్ చేసేదానికంటే కూడా కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్ మగ్గే వరకు నేను ఇక్కడ మసాలా ప్రిపేర్ చేసుకుంటాను. ఫస్ట్ ఇక్కడ నేను బిర్యానీ వేసాను రోట్లో, అండ్ కొంచెం ఇప్ప పువ్వు అంటారు కదా అది వేసి ఒక ఫుల్ సైజ్ దాల్చిన చెక్క, గసగసాలు, మిరియాలు, బ్లాక్ స్టిక్స్ అండ్ లవంగాయలు. మీ దగ్గర ఏ మసాలా దినుసు ఉన్నా అది వేసుకోండి. ఇప్పుడు ఇదే వేసుకోవాలి, ఇది పక్కా వేసుకోవాలని కాదు. మీ దగ్గర ఉన్న మసాలా దినుసులన్నీ తీసుకొని ఇది మనం రోట్లో దంచుకోవాలి. మిక్సీలో కంటే కూడా ఇట్లా చిన్న రోట్లు ఉంటాయి కదా, వాటిలో దంచుకుంటే చాలా బాగుంటుంది. సో ఆనియన్స్ అయితే మగ్గినాయి ఒక 2 మినిట్స్. ఇప్పుడు దీంట్లో మనం చికెన్ వేసుకుందాము. మనం ఉప్పు నీళ్ళలో నానబెట్టిన చికెన్ ఉంది కదా, అది వేసుకుందాం. ఇప్పుడు నేను ఇవన్నీ మిక్సీ చేస్తున్నా, ఇట్లా దంచుతున్నాను రోట్లో. మీ దగ్గర ఏది ఉన్నా సరే, నేను చెప్పాను కదా మసాలా దినుసులు, అవన్నీ వేసుకోండి.
సాల్ట్ వాటర్లో నానబెట్టిన చికెన్ వేసుకున్నాను నేను. ఇప్పుడు ఈ చికెన్ని దీంట్లో మగ్గనిద్దాము. ఇప్పుడు ఇంకా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆనియన్స్ వేసిన తర్వాత వేస్తే ఏమైందంటే అడుగంటుంది. ఇప్పుడు ఈ చికెన్ ఇలాంటి నాన్ వెజ్ చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుంటే అడుగంటది అనమాట. ఇంకా చికెన్ కూడా బాగా పడుతుంది. కాసేపు ఇది మగ్గనిద్దాము. ఇప్పుడు ఇది మగ్గనివ్వాలి. నేను ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోలేదు, వేసేటప్పుడు చెప్తాను. ఇప్పుడు సంక్రాంతి పండుగ వస్తుంది కదా, ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడు సంక్రాంతి అంటేనే ఎన్నో వంటలు చేస్తుంటాము. మీకు తొందర తొందరగా అయిపోవాలి, అందులోకి టేస్టీగా అయిపోవాలి, వేపుడు లెక్క అయిపోవాలంటే ఇదైతే చాలా ఈజీగా అయిపోతుంది, తొందరగా కూడా అయిపోతుంది. మీరు ఇది పెట్టి ఇది చేసుకుంటూ వేరే వంటలు కూడా చేసుకోవచ్చు. ఒక్కసారి ఈ స్టైల్ ట్రై చేసి చూడండి. ఇప్పుడు దాన్ని కాసేపు మగ్గనివ్వాలి. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ప్యాన్ అనేది మందంగా ఉండాలి. నాటుకోడి అనేది ఎంతసేపు ఉడికితే అంత రుచి ఉంటుంది. ఉడక్కుంటే మాత్రం గట్టి గట్టిగా ఉంటుంది, తినడానికి అస్సలు బాగోదు. నేను ఇప్పుడే కొత్తిమీర కూడా వేసుకుంటున్నా. చూడండి, బొక్కలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇవి చాలాసేపే ఉడకాలి. నేను కచ్చపచ్చగా ఈ మసాలా దంచుకున్నాను కదా, అది కూడా వేస్తున్నా. ఇప్పుడు ఆ మసాలా వేసి కాసేపు కలుపుకోవాలి. మసాలా వేయగానే మంచి వాసన వస్తుంది అన్నమాట. ఇప్పుడు మనం డైరెక్ట్ వేయడం కంటే ఇట్లా దంచుకొని వేస్తే, మిక్సీలో కంటే కూడా ఇట్లా దంచుకొని వేస్తే మంచి వాసన వస్తుంది. అండ్ మనకు తినేటప్పుడు కనపడుతుంది అనమాట ఆ మసాలా. ఇప్పుడు డైరెక్ట్ బిర్యానీ ఆకు అందులో వేసి అవన్నీ వేయడం కంటే కూడా కొంచెం దంచుకుంటే స్మెల్ అనేది చికెన్ పడుతుంది. ఇప్పుడు దీనిపైన మూతేద్దాం. మూతేసాను. ఒక 5 నిమిషాలు ఇది మగ్గనివ్వాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేద్దాము. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మగ్గే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ దీంట్లో మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఇంకో రకంగా ఎలా చేస్తారంటే, ఈ చికెన్ని నార్మల్గా ఉడకబెట్టి ఆ తర్వాత ఈ ఆనియన్స్లు వేసి చేస్తారు. బట్ నాకేమనిపిస్తుంది అంటే ఉడకబెట్టినప్పుడు టేస్ట్ అంతా పోతుందేమో అనిపిస్తుంది. అంటే మీకు కావాలంటే నేను అట్లా కూడా ట్రై చేసి చూపిస్తాను. ఇదేంటంటే సింపుల్గా అయిపోయేటట్టు అనమాట. ఇప్పుడు మనకి ఎంత వర్క్ ఉన్నా కానీ ఇది పక్కన పెట్టేసి చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఉడకబెట్టిందంటే మళ్ళీ ఉడకబెట్టాలి, ఆ నీళ్ళని దీంట్లో పోయాలి, అది ఇంకొక ప్రాసెస్. రెండు బాగుంటాయి. అండ్ ఇంకోటి ఏంటంటే చికెన్ కలర్ కొంచెం బ్లాక్ వస్తుంది చూడండి, ఎందుకంటే మనం ఇందాక దంచిన మసాలాలు వేసుకున్నాం కాబట్టి ఇలా ఉంటుంది. మసాలా వేయకపోతే ఈ కలర్ రాదనమాట. ఇప్పుడు మనం ఎంత పసుపు వేసుకున్నా ఇదే కలర్లోనే ఉంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉడికిన తర్వాత మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు దీంట్లో చికెన్ మసాలా వేస్తున్నా నేను. మీ ఇంట్లో ఏ చికెన్ మసాలా ఉన్నా సరే అది వేయండి. ధనియాల పొడి, నాటుకోడి కాబట్టి కొంచెం మసాలాలు ఎక్కువనే వేయాలి, స్పైసీ కూడా మంచిగానే ఉండాలి. ఇప్పుడు ఇవి కలుపుకున్న తర్వాత దీంట్లో కొన్ని వాటర్ పోసుకుందాము. వాటర్ నేను గ్లాస్ అన్నర వాటర్ పోస్తున్నా. గ్లాస్ అన్నర వాటర్లో ఇవి ఉడికిన తర్వాత మనం ఇప్పుడు ఎలా అయితే ఉందో అలా రావాలన్నమాట. అంటే వాటర్ అన్నిటితో అది ఉడకాలి. అయితే ఇప్పుడు దీంట్లోనే కారం వేసుకుందాము.
కారం వేసుకుందాము. నేను 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారం వేసాను. మాది కారం చాలా స్పైసీ ఉంటుంది, కానీ నాటుకోడిలోకి కాబట్టి కారం ఉప్పు అనేది చెప్పాను కదా మంచిగా వేసుకోవాలని చెప్పేసి ఇది వేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు మాకు తెలీదు ఎంత కారం వేసుకోవాలో అంటే మీరు ఏం చేయాలంటే మనం రెగ్యులర్గా వేసేదానికంటే ఒక్క స్పూన్ ఎక్కువ వేసుకోవాలన్నమాట. 1 or 2 spoons ఎక్కువ వేసుకుంటే మనకు సరిపోతుంది. ఇప్పుడు కారం వేసుకున్నాం కదా, దీన్ని ఉడకనివ్వాలి. దీనిపైన మూత పెట్టేసి ఉడకనిద్దాము. సో మూత తీసుకున్నాక నాకు ఒక 30 మినిట్స్ టైం పట్టింది. చూడండి వాటర్ కూడా అంతా ఇంకిపోయింది, కొంచెం గ్రేవీ లెక్క ఉందన్నమాట. ఇప్పుడు ఇంత మాత్రం మనకు చాలు. కూర లేతది కాబట్టి నాకు ఒక 30 మినిట్స్ పట్టింది. కొంచెం ముదురు కూర అయితే ఇంకొద్దిసేపు టైం పడుతుంది. మీరు చూసుకోవాలి కూర ఏంటిది అనేది. నాదైతే లేత కూర కాబట్టి 30 మినిట్స్లో ఇట్లా అయిపోయింది అనమాట. వాటర్ కూడా ఇంకిపోయాయి. ఇప్పుడు ఇది చపాతీలోకైనా రైస్లోకైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంకా బంద్ చేసుకుందాం గ్యాస్. అంతే, కర్రీ అయిపోయింది. కొత్తిమీర కూడా ముందే వేసాను కాబట్టి. సో మీకు కూడా నచ్చినట్టయితే ట్రై చేయండి. సింపుల్గా అయిపోతుంది, పెద్ద పెద్ద ఇంగ్రీడియంట్స్ ఏం లేకుండా ఇంట్లో ఉన్న వాటితోటే చాలా తక్కువ సేపులో నాటుకోడి కూర వండుకోవచ్చు. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, గ్రేవీ లాగా ఉంటుంది. అండ్ అలాగే మనం చపాతీలోకి, పూరీలోకి, దేంట్లోకైనా తినొచ్చు అనమాట. సో మీకు ఈ కర్రీ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మీకు ఎలా అనిపించిందో ట్రై చేసి నాకు కామెంట్ అయితే చేయండి. ఇంకా అంతే, ఇంకా ఈ వీడియో. Bye bye.